Hello everyone, welcome back to our channel. నేను మీ మాధవి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి minapappu తో ఒక మంచి రెసిపీని చేసి చూపించబోతున్నాను. ఈ burfi చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా రోజుకొకటి తిన్నారంటే ఆరోగ్యంగా ఉంటారు. పంచదారను వాడకుండా బెల్లంతో చేసుకునే ఈ స్వీట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నెను తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు minapappu ను తీసుకోవాలి. అలానే ఒక పావు కప్పు వరకు పెసరపప్పును కూడా తీసుకోవాలి. ఇప్పుడు వీటిని నీళ్లు వేసి ఒకటి రెండు సార్లు మనం బాగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత నీళ్ళన్నీ పోయేలాగా మనం ఈ పప్పుని జల్లెట్లో వేసుకోవాలి. నీళ్ళు అనేది అస్సలు ఉండకూడదు. ఇప్పుడు నీళ్ళన్నీ పోయిన తర్వాత పప్పుని ఒక ప్యాన్లోకి తీసుకొని చిన్నటి మంట మీద మంచి బంగారు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా పప్పుని బాగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసి చల్లారనివ్వాలి. ఈలోపు మళ్ళీ అదే ప్యాన్లో ఒక కప్పు వరకు బెల్లాన్ని తీసుకోవాలి. ఇందులోనే ఒక పావు కప్పు వరకు నీళ్ళని వేసి బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వాలి. బెల్లం కరిగితే సరిపోతుందండి, మనకి పాకం ఏమీ రానవసరం లేదు. ఇలా బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం నీళ్ళను చల్లారనివ్వాలి. ఈలోగా మనకు వేయించి పెట్టుకున్న పప్పు కూడా పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెను తీసుకొని అందులోకి పప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొన్ని వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను వేసుకోవాలి. కావాలంటే మీరు కాజు లేదా బాదం అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం ఒక మూడు ఇలాచీలను కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని మంచిగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ పప్పు మనకు ఫైన్గా పొడి చేసుకునే అవసరం లేదండి, కాస్త బరకగా రవ్వ రవ్వలాగా ఉండాలి. ఇలా ఉంటేనే ఈ స్వీట్కి చాలా బాగుంటుంది. ఈలోగా మనకు బెల్లం నీళ్ళు కూడా చల్లగా అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న పొడిని వేసుకొని ఎక్కడా కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మరలా స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో చక్కగా నిదానంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించేటప్పుడే కాస్త నెయ్యిని కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ నెయ్యి అంతా కూడా చక్కగా ఇందులో కలిసిపోయేలా కలుపుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా ఇదంతా కూడా దగ్గర పడేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు పాలను వేసి చక్కగా మొత్తం కలిసిపోయేలా కలుపుకోవాలి. మనం ఈ ప్రాసెస్ అంతా కూడా చిన్న మంట మీదే చేసుకోవాలండి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా మొత్తం దగ్గర పడి మంచిగా ఉడికిన తర్వాత ఇందులోకి కాస్త నెయ్యి వేసుకోవాలి.
అలాగే కొంచెం ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మొత్తం కూడా బాగా కలిపి మనకు నెయ్యి అంతా కూడా బయటికి రిలీజ్ అయ్యే వరకు ఉంచి మనకు burfiకి సరిపోయేలా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే అండి, మనకు ఎంతో సింపుల్గా టేస్టీగా minapappu burfi అయితే రెడీ అయిపోయింది. ఈ burfiని మనం రోజుకొక్కటి తిన్నా సరే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకుంటే మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూడా వారం రోజుల వరకు పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. minapappu సున్నుండలు ఇష్టం లేని వాళ్ళకు ఇలా minapappu ఇంకా బెల్లంతో burfiని చేసి పెట్టండి, చక్కగా ఇష్టంగా తింటారు. ఓకే, బాయ్ అండి.